అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను అమలు చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందంటూ హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం మల్కనూరులో ప్రధాన రహదారిపై బైఠాయించి బీజేపీ నాయకులు రాస్తారోకో చేపట్టారు. రాష్ట్రంలో యూరియా కొరత కాంగ్రెస్ పార్టీ కారణమని, తక్షణమే ఆరు గ్యారంటీలను అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ముఖ్యమంత్రి దిష్టిబొమ్మ దహనం చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్రానికి పది లక్షల మెట్రిక్ టన్నుల urea కావాలని అడిగితే కేంద్రం పదకొండు లక్షల మెట్రిక్ టన్నుల urea పంపించడం జరిగిందన్నారు. ఇందులో కేంద్ర ప్రభుత్వం ఎక్కడ urea తక్కువ సరఫరా చేసిందో చెప్పాలని ఆగ్రహం వ్యక్తం చేశారు.
భారతీయ జనతా పార్టీ భీమదేవరపల్లి మండల శాఖ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. హుస్నాబాద్ నియోజకవర్గంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు చిత్తశుద్ధి లేదు అని చెప్పి నిన్న కాంగ్రెస్ పార్టీ ధర్నాతో అర్థమైపోయిందని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే కాంగ్రెస్ పార్టీ నాయకులు రేవంత్ రెడ్డి గారు పది లక్షల మెట్రిక్ టన్నులు urea కావాలని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి సిఫారసు చేస్తే నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం పదకొండు లక్షల మెట్రిక్ టన్నుల urea ను ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి పంపించింది, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు పంపించింది. నిజమా కాదా? మంత్రి పొన్నం ప్రభాకర్ గారు స్పష్టం చేసి తక్షణమే రాజీనామా కూడా సిద్ధం కావాలని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. మీకు దమ్ముంటే, ధైర్యం ఉంటే కేంద్ర ప్రభుత్వాన్ని నిర్ణయించడం కాదు, నిందించడం కాదు, మీరు మరి ఈ ప్రజలకు ఏం చేస్తా ఉన్నారో ఒక్కసారి మీ యొక్క ఆత్మ పరిశీలన చేసుకోవాలని చెప్పి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ నాయకులను మరియు మంత్రి పొన్నం ప్రభాకర్ గారిని ఆలోచించుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా.